వారి కుటుంబ సభ్యులకు శ్రీ అయ్యప్ప స్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇది శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం కోదడ్డవలస గ్రామం అంటండి. ఇక్కడ శ్రీ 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 అయ్యప్ప స్వామి వారు స్వయంభువుగా వెలసారంట. అయితే ఇక్కడ కేరళ మాదిరిగానే కొండ మీద సేమ్ కేరళలో ఎలా అయితే ఉంటుందో అలాగే కొండ మాదిరిలో కొండ మీద అయ్యప్ప స్వామి గుడి కడుతున్నారు. ప్రజెంట్ వర్క్ జరుగుతుంది. విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠ చేశారు. చాలా చక్కగా ఉంది, చూడండి ఒకసారి. కేరళలో ఎలా అయితే ఉంటుందో అయ్యప్ప స్వామి గుడి, ఇక్కడ కూడా అలాగే తయారు చేస్తున్నారు. కాకపోతే ఇంతవరకు ఇది ఎవరికి తెలియదు. ఇప్పుడిప్పుడే గుడి డెవలప్ అవుతుంది. అన్నప్రసాదం కూడా పెడుతున్నారు, అన్నదానం చేస్తున్నారు. చూడండి, కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది. కొండపైన అయ్యప్ప స్వామి వారు ఇక్కడ స్వయంభువుగా వెలసారండి. ఇది అయ్యప్ప స్వామి మూల విరాట్ ఉన్న గుడి. ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా పూర్తిగా జరగలేదు.
ఇవే ముందే దొరికాయి అత్త అయ్యప్ప.
ఒకసారి చూడండి. ఇది మూల విరాట్ విగ్రహం, అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి మూల విరాట్ అండి. ఇది స్వయంభూగా వెలిసిన విగ్రహం అండి. శ్రీ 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 అయ్యప్ప స్వామి వారు స్వయం స్వయంభూగా వెలిసారంట. ఒక కొండ మీద భక్తులు వస్తున్నారు. ఇంకా ప్రసిద్ధి కాంచలేదు.
ఇస్తాను తిరిగి.
వినాయకుని గుడి, అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. వచ్చే భక్తులకు, దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకి అన్నప్రసాదం కూడా పెడుతున్నారు ఇక్కడ. కొండ పైన ఉంది గుడి, కొండ కిందన కోనేరు ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడాలంటే ఒక్కసారైనా మనం దర్శనం చెయ్యాలి. ఈ గుడి చాలా బాగుంది. ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే ఇంకా డెవలప్ చేస్తున్నారు.
ఈ గుడి శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం కోదడ్డవలస గ్రామం.